ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు హిందూపూర్ లో కోట దగ్గర పంతులు గారి వీధిలో అయితే ఉన్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అయితే చేస్తారనమాట. ఇప్పటికి 47 సంవత్సరాలు కంప్లీట్ అయితే అయింది. కూడా చాలా కొత్తగా అయితే ఉంది.
అయితే కమిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడిగేసి ఇక్కడ పెట్టినటువంటి వినాయక ఏందో కొంచెం వివరంగా అయితే కనుక్కుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి, మనము పెట్టినటువంటి దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి సార్.
సార్, ప్రతి సంవత్సరం మేము 1979లో స్టార్ట్ చేసాం సార్. హిందూపూర్లో గణపతి శ్రీ వినాయక సేవా సమితి అని రిజిస్టర్ చేసి 79 స్టార్ట్ చేసినాము. ఇప్పటికి 47 సంవత్సరాలు అయింది. మేము ప్రతి సంవత్సరము ఒక గణపతి యొక్క స్టోరీ వివిధ రూపాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ఒక గణపతికి బ్యాక్గ్రౌండ్ ఒక లాస్ట్ ఇయర్ వచ్చి గౌరీ మాతకి గణపతిను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాళ్ళ అమ్మకి జడ వేస్తా అన్నట్టు తీసాము. ఈ సంవత్సరం భూ కైలాస్ అంటే గోకర్ణలో రావణాసురుడు వాళ్ళ అమ్మ కోసము తపస్సు చేసి ఈశ్వరుడు భక్తికి మెచ్చి అతనికి ఆత్మలింగం ఇస్తాడు. ఆ ఆత్మలింగం ఇచ్చేటప్పుడు ఇక ఈశ్వరుడు చెప్తాడు, నాయన ఈ లింగాన్ని ఎత్తుకుపోయి ఇంట్లో దేవుని దగ్గరే పెట్టి పూజ చేయాలి, కానీ బయట నువ్వు ఎక్కడైనా కింద పెట్టినావంటే దాని ఇది వెళ్ళిపోతుంది అని. అప్పుడు నారదుడు ఏం చేస్తాడంటే, అయ్యో ఆత్మలింగం ఇచ్చేసినాడు భోలాశంకరుడు, దీన్ని ఎట్లైనా కానీ ఆపాలనే ఉద్దేశంతో పోయి గణపతికి పోయి చూడు, మీ నాన్న ఆత్మలింగం ఇచ్చేసినాడు, నువ్వు దాన్ని ఎట్లన్నా కానీ ఆపేదానికి ప్రయత్నం చేయను ఆయన అని చెప్తే, ఎట్లా చేయాలంటే ఎట్లా నేను చెప్తాను రా అని చెప్పి పిలుచుకొని పోతాడు నారదుడు. అప్పుడు పోయినప్పుడు రావణాసురుడు నిష్ఠాగరిష్ఠుడు. అతడు ఎలా అంటే పొద్దున్నే సంధ్యావందనం ఆచరించేదానికి వెళ్తుంటే సముద్ర తీరంలో పోతా అంటాడు. పోతా అన్నప్పుడు అయ్యో పొద్దున్నే నీకు అర్ఘ్యం వేయాలా అనే ఉద్దేశంతో అది కింద పెడితే పవర్ వెళ్ళిపోతుంది అని తెలిసినప్పుడు అక్కడ ఒక గోవులు కాల్చేయమనే వేషంలో గణపతి వచ్చింటాడు. ఆ వచ్చిండి అతనితో, బాబు ఈ ఇది ఆత్మలింగాన్ని అట్లా పెట్టుకోమా బాబు అని చెప్తే, అయ్యో లేదు మేము గోవులు కాచుకోవాలి, మా నాన్న వాళ్ళు తిడతారంటే, లేదు బాబు నేను 10 నిమిషాల్లో వస్తాను పెట్టుకో అని చెప్తే, సరే మీరు బిర్యానీ వస్తానంటే నేను పెట్టుకుంటాను అని చెప్తాడు. సరే వస్తానని చెప్తే అతను రెండు చేతులు పట్టుకొని ఉంటే, అయ్యో ఇంత బరువు ఉంది నా చేత మోసే కాయలేదు అంటే, లేదమ్మా బాబు వచ్చేస్తాను బిర్యానీ వచ్చిన తర్వాత నీకేం కావాలంటే తినేకి ఇస్తాను అని చెప్తే సరే అని ముద్దుగా ఉంటాడు పిల్లవాడు. సరే ఒక కండిషన్ అయితే నేను పెట్టుకుంటాను అంటాడు. 3 సార్లు నేను పిలుస్తాను, 3 సార్లు పిలిచేందులో మీరు రాకుండా పోతే నేను కింద పెట్టేస్తానని చెప్తాడు. సరే అలాగే బాబు వచ్చేస్తానని చెప్పి పోయినాక ఏం చేస్తాడంటే ఒక్కసారి అట్లే పెట్టుకొని ఉంటే నారదుడు సైగ చేస్తాడు, చూడు నువ్వు ఇంకా అట్లే పెట్టుకున్నావు అంటే నా రావణ రావణ అని పిలుస్తాడు ఒకసారి, రెండోసారి రావణ రావణ అని పిలుస్తాడు, మూడోసారి రావణ రావణ అని పిలిచేంతలో బాబు వచ్చేస్తున్నాను అంటే పెట్టాలనే ఉద్దేశం ఉంది కాబట్టి కింద పెట్టేస్తాడు. పెట్టేస్తానే ఆ లింగం పవర్ వెళ్ళిపోయి అది ముట్టుకునే కొద్దీ పెద్దగా అయిపోయి పెద్దగా అయిపోయి ఇప్పుడు మన కర్ణాటకలో ఉండే గోకర్ణ పుణ్యక్షేత్రమే ఈ భూ కైలాస్ స్టోరీనే, సేమ్ స్టోరీ.
అక్కడ జరిగిండే స్టోరీనే సార్ ఇది. ఓకే, ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టినాము.
ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చినాము. ప్రతి సంవత్సరం ఆ కాన్సెప్ట్ బ్యాక్గ్రౌండ్ అనేది అట్లే ఉంటుంది. ఈ ముందర మాత్రం రోజు మన కైలాసం చేసాము, నిన్న అమర్నాథ్ యాత్ర చేసాము, ఈ రోజు భక్త తుకారం చేసాము, రేపు మన్నాడు అవతల మన్నాడు కూడా డిఫరెంట్ డిఫరెన్స్ చేస్తాం.
ఇది ప్రతిరోజు డెకరేషన్ అనేది చేంజ్ ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తా అంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా.